సంగం వ్యవసాయ శాఖ కార్యాలయంలో మండల వ్యవసాయాధికారిగా శశిధర్ బాధ్యతలు స్వీకరించారు. సాధారణ బదిలీల్లో భాగంగా ఇక్కడ పనిచేస్తున్న వ్యవసాయ అధికారి శ్రీహరి బుచ్చిరెడ్డిపాలెంకి బదిలీ అవగా చేజర్లలో పనిచేస్తున్న శశిధర్ సంగంకి బదిలీపై వచ్చారు. ఈ సందర్భంగా కార్యాలయ సిబ్బంది ఆయనకు స్వాగతం పలికి శుభాకాంక్షలు తెలియజేశారు. అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులైన రైతులు రైతు సేవా కేంద్రాలలో ఈకేవైసీ చేయించుకోవాలని సూచించారు. అదేవిధంగా రైతులు తప్పనిసరిగా ఫార్మర్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఈఓ మనోహర్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు శశిధర్, మండల వ్యవసాయ అధికారి సంఘం. నిన్ననే చేజర్ల మండలం నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడ జాయిన్ అవ్వడం జరిగింది. ఆ, రైతులందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ, యూరియా కానీ ఎటువంటి సలహాలు కావాలన్నా కానీ ఇబ్బంది లేకుండా సంప్రదించవచ్చు. అదేవిధంగా ప్రజెంట్ అన్నదాత సుఖీభవ స్కీము త్వరలో లాంచింగ్ ప్రోగ్రామ్ ఉంది కాబట్టి దానికి సంబంధించి రైతులకి ఈకేవైసీ చేయించుకోవడానికి మన రైతు సేవా కేంద్రాలకి లిస్ట్ వచ్చింది. కాబట్టి రైతులందరూ వారి యొక్క రైతు సేవా కేంద్రాలను సంప్రదించి విఏఏల ద్వారా కానీ విహెచ్ఏల ద్వారా కానీ ఈకేవైసీ చేయించుకుంటే ఆ స్కీమ్ విడుదల అవ్వగానే వెంటనే వాళ్ళ అకౌంట్లో డబ్బులు జమ కాబడతాయని తెలియజేస్తున్నాను.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో ముప్పై మూడు సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore's Ratnam junior college.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్బైకు నాలుగు వందల అరవై ఆరు మరియు జూనియర్ బైపీసీలో నాలుగు వందల నలభైకు నాలుగు వందల ముప్పై నాలుగు, సీనియర్ బైపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మరియు సీనియర్ ఎంపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college.
Inter విద్యతో పాటు M P C, I I T advance, J E E main, EAPCET, E A P CET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore's Ratnam junior college, DMart ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.